నమస్తే, welcome to Bhaavath media news. Mahatma Jyotiba Phule జయంతి కార్యక్రమాన్ని సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు మద్దెల రాజయ్య, మండల కార్యదర్శి సిర్పంగి స్వామిలు మాట్లాడుతూ మహాత్మా జ్యోతిబాపులే సంఘ సంస్కర్తని, మహిళల విద్య కోసం జీవితాంతం పాటుపడిన మహిళా అభ్యుదయవాది అని, సమాజంలో కుల వివక్షత, అసమానతలపై తన జీవితాంతం పోరాడి అట్టడుగు వర్గాల ప్రజలకు తన జీవితాన్ని అంకితం ఇచ్చిన గొప్ప మహనీయుడని, ఆయన స్ఫూర్తితో నేటి సమాజంలో పెరుకుపోయిన కుల వివక్షత, అసమానతలు, అంటరానితనంపై పోరాడాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి వర్గ సభ్యులు తుర్కపల్లి సురేందర్, మెరుగు వెంకటేశం, మండల కమిటీ సభ్యులు కవిడి సురేష్, నాయకులు కొండూరు సత్తయ్య, చేకూరి నాగేష్, శీలం ఇందిర, కర్ణాటి మత్సరాణి, బండమీది సుందరయ్య, వడ్డేమాని రవి, వడ్డేమాని మధు తదితరులు పాల్గొన్నారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం పెంచిన గ్యాస్, సిమెంట్ ధరలను నిరసిస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గ్యాస్ సిలిండర్తో నిరసన తెలిపారు. కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు మద్దెల రాజయ్య, మండల కార్యదర్శి సిర్పంగి స్వామి, మండల కార్యదర్శి వర్గ సభ్యులు తుర్కపల్లి సురేందర్, మేరుగు వెంకటేశం, మండల కమిటీ సభ్యులు కవిడే సురేష్, నాయకులు కొండూరు సత్తయ్య, చేకూరి నాగేష్, శీలం ఇందిర, బండమీద సుందరయ్య, కర్ణాటి మధ్యారాణి, వడ్డమాని రవి, వడ్డేమాని మధు తదితరులు పాల్గొన్నారు.
పెరిగే ధరలకు హద్దే లేదు, పెరిగే ధరలకు హద్దే లేదు, ఎలాంటోళ్లకు సిగ్గే లేదు. తగ్గించాలి పెంచిన సిమెంట్ గ్యాస్ ధరలను వెంటనే నశించాలి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు. జిందాబాద్ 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 జిందాబాద్. పెరిగే ధరలకు హద్దే లేదు, పెరిగే ధరలకు హద్దే లేదు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. తగ్గించాలి పెంచిన సిమెంట్ గ్యాస్ ధరలను వెంటనే. వ్యతిరేకించండి కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను.
బాబు జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా, వలిగొండ మండ జయంతి సందర్భంగా వలిగొండ మండలంలో ఈరోజు పూలమాలలు వేసి చేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే జ్యోతిరావు పూలే సంఘ సంస్కర్త. ఆయన ఉద్యమం లేపి మొత్తం భారతదేశ వ్యాప్తంగా కూడా మహిళలకు హక్కులు కావాలని చెప్పి, మహిళలకు ఓటు హక్కు కావాలని చెప్పి, మహిళలు వితాంతులు కూడా మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి అనేక సంస్కరణలు తీసుకొచ్చి పోరాటం చేసిండు. అదే కాకుండా పేద వర్గాలకు, దళితులకు, మిగతా మామూలు లేబరు కూలి చేసుకునే వాళ్ళకి అందరూ కూడా ఓటు హక్కు కావాలి. వాళ్ళు కూడా సమాజంలో వాళ్ళు కూడా ఒక మనుషులే కాబట్టి వాళ్ళు కూడా పౌరసత్వంగా అన్ని హక్కులు ఉండాలని చెప్పి అప్పుడు సంఘ సంస్కరణలో చేయడం జరిగింది. ఆ రోజు రాజుల కాలం, భూస్వాముల కాలం, దొరల కాలంలో ఎవరు కూడా అడిగే పరిస్థితి లేదు. ఆ రోజులలో కూడా తిరుగుబాటు చేసి సంఘ సంస్కరణలో చేసుకొచ్చింది కాబట్టి మన అందరూ కూడా సిపిఎం మండల కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం.
ఆధ్వర్యంలో ఈరోజు వలిగొండ మండల కేంద్రంలో పెంచినటువంటి గ్యాస్ ధరల్ని, సిమెంట్ ధరల్ని, అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధరలు పెరిగి తగ్గినా ప్రభుత్వం మాత్రం ఇలా పెట్రోల్ ధరల్ని, డీజిల్ ధరల్ని విపరీతంగా పెంచుతున్న దానికి నిరసనగా నిరసన కార్యక్రమం నిర్వహించి రోడ్డు పైన రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పార్టీ జిల్లా కమిటీ సభ్యులు, అదేవిధంగా మండల నాయకత్వానికి అందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ధరలకు సంబంధించినటువంటి నియంత్రణ తీసుకొస్తున్నామని చెప్పి చెప్తుంది. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది పేదల పైన పెద్ద ఎత్తున భారాలు మోపే విధంగా ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నది. ఈ మధ్యకాలంలో ఈ అనేక రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగిన తర్వాత ఎన్నికలకు ముందు ఎలాంటి ధరలు పెంచలే, కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ ధరల మీద ధరలు పెంచుతూ పేదల పైన అనేక రకాల భారాలు వేస్తూ ఉంది. ఇప్పుడే చెప్పినట్టు ఇలా ఏదైతే గ్యాస్ ధరలు కావచ్చు, తర్వాత సిమెంట్ ధరలు కావచ్చు, పెట్రోల్ డీజిల్ ధరలు కావచ్చు, నిత్యావసర వస్తువుల ధరలు కావచ్చు, ఇవన్నీ కూడా పెంచుతుంది. అందుకే ప్రజలందరూ కూడా ఆలోచించాలి, బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాల్ని ఒకసారి గుర్తుంచుకోవాలి. అందుకే బీజేపీని, బీజేపీ ప్రభుత్వాన్ని నేల కూల్చే వరకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చైతన్యం కావాలని చెప్పేసి కోరుతూ, ఆ రకంగా ప్రభుత్వం పెంచినటువంటి ధరల్ని వెంటనే తగ్గించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తాం.
అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం బడ్జెట్ సమావేశాల్లో పేద ప్రజలకు పేదల బడ్జెట్ ఏర్పాటు చేస్తాం, సంక్షేమ పథకాలు ప్రతి పేదోనికి అందే విధంగా చేస్తామని చెప్పి సమావేశాలు జరిపిన అనతి కాలంలోనే పేద ప్రజల మీద నడ్డి విరిచినటువంటి భారాలు మోపుతా ఉన్నది. ప్రతి ఇంట్లో గ్యాస్ వాడకం విషయంలో ఈరోజు యాభై రూపాయలు పెంచి ప్రతి ఒక్క పేద కుటుంబాన్ని భారం వేసినటువంటి ప్రభుత్వం ఈ బీజేపీ మోడీ ప్రభుత్వం. అదేవిధంగా వేసవి కాలంలో చిన్న చితక పేదవాళ్ళు నాలుగు గోడు గూడు నిర్మించుకోవడానికి ఉన్నటువంటి సిమెంటు ఈ రోజు రెండు వందల నలభై ఉన్న సిమెంట్ ఏకదమ్న వంద రూపాయలు బస్తాకు వంద రూపాయలు పెంచినటువంటి పరిస్థితి. ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని చెప్పుకుంటూ అధికారంలో మూడో తరగతి వచ్చిన తర్వాత కార్పొరేట్ శక్తులకు, ధనవంతులకు కొమ్ము కాస్తూ బడా పెట్టుబడిదారులు పెంచి పోషిస్తూ మోడీ గారు ప్రతి సంవత్సరం మూడు నాలుగు నెలల కాలంలోనే విదేశాలు పర్యటిస్తూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నాడు. ఈరోజు పెంచిన ధరలు తగ్గించాలి, సిమెంట్ ధరలు కానీ, గ్యాస్ ధరలు కానీ, క్రూడ్ ఆయిల్ ధరలు కానీ తగ్గించాలని చెప్పి సిపిఎం పార్టీ వలిగొండ మండల కమిటీ తరఫున ఆందోళన చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం దిగి వచ్చి ధరలు తగ్గించని వేళ సిపిఎం పార్టీగా అనేక ఉద్యమాలు చేసి ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచుతామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
వలిగొండ మండలంలో గ్యాస్ మీద ధర్నా రస్తారోకో చేయడం జరిగింది. వలిగొండ మండలంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కాకుండా అనేక ప్రజా సంఘాలు కూడా చైతన్యం అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మోడీ ప్రభుత్వం రైతాంగాన్ని కానీ మామూలు పేదోళ్ళకు అందరూ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ బీజేపీ గవర్నమెంట్ కానీ రెండు గవర్నమెంట్ కూడా గ్యాస్ ఐదు వందలకే ఇస్తామని చెప్పి ఏదో రకంగా చెప్పి ఈరోజు మళ్ళీ యాభై రూపాయలు పెంచడం జరిగింది. ఏ యాభై రూపాయలు పెంచడం వల్ల ఈ ప్రతి పేదవాని మీద ఈ గ్యాస్ ధర ప్రతి ఇంటికి మాత్రం పడుతుంది పడుతుంది. ఖచ్చితంగా ఈ గ్యాస్ ధర తగ్గించాలని చెప్పి సిపిఎం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఇంతకుముందుకే చెప్పారు సిమెంట్ వంద రూపాయలు పెంచారు, అది కూడా తగ్గియాలి. అదే కాకుండా petrol diesel petrol diesel crude oil ప్రపంచవ్యాప్తంగా కూడా మొత్తం పడిపోయింది, అది మాత్రం ధర తగ్గించాలి. కనీసం డెబ్బై రూపాయలకే పెట్రోలు పోయాలి. అంత తగ్గింది ప్రపంచవ్యాప్తంగా. కానీ గవర్నమెంట్ మొత్తం దోపిడీ చేసుకుంటా ఉన్నత వర్గాలకు సబ్సిడీలు ఇచ్చుకుంటా పేదవాని మీద పన్నుల భారం వేసి దోపిడీ చేస్తారు. బీజేపీ గవర్నమెంట్ భారతదేశ వ్యాప్తంగా కూడా మతానికి సంబంధించిన వాళ్ళని రెచ్చగొట్టి ఓట్లాడుతూ తప్ప ప్రజాసేవ చేయడం కానీ రైతాంగానికి మాత్రం ఏమాత్రం ఉపయోగం లేదు. అకాల వర్షం వర్షాలు పడి రైతాంగం మొత్తం పంటలు దెబ్బతిన్నాయి. కనీసం ముప్పై వేల రూపాయలు ఎకరానికి లెక్క ఇవ్వాలి. మామిడి మొత్తం రాలిపోయింది. మామిడి చెట్లు ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతో కొంత ప్రభుత్వం ఆదుకోవాలి. అదేగా పంటలు కూడా దెబ్బతిన్నాయి కాబట్టి రైతాంగం కూడా ఇమ్మీడియట్లీ ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తుంది.